అందరికీ నమస్కారం. ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః. నా 2.5 సంవత్సరాల నిరీక్షణ ఇప్పటికి ఫలించింది. ఇదిగో కింద చూస్తున్నారు కదా సీతాఫలాలు. నాకు గుర్తున్నంత వరకు సుమారు 2.5 సంవత్సరాల నిరీక్షణ ఇది. ఈ సీతాఫలం చెట్టు రావటం జరిగింది. దాన్ని రోడ్డు వేసినప్పుడు, ఇట్లా ఇంటికి రంగులు వేసినప్పుడు ఏదో విధంగా కొట్టాల్సిన పరిస్థితి వచ్చినా కానీ నేను వద్దని చెప్పి వారించాను. దాంతో చెట్టు బాగా పెరిగింది. ఇదిగో ఇంత చెట్టు పెద్దగా అంటే మరీ పెద్దగా పెరగలేదు. మీకు ఏదైతే ఎదురుకుండా కనిపిస్తుందో అదే చెట్టు పెరిగింది. ఈ 2.5 సంవత్సరాల నిరీక్షణ తర్వాత మొట్టమొదటిసారి కాయ వచ్చింది. మొన్న 4 రోజుల క్రితం ఒక కాయ వచ్చింది, అది తినటం జరిగింది. అద్భుతంగా ఉంది. ఆ గుజ్జు ఏదైతే ఉందో చాలా బాగుంది. గింజతో పాటు గింజ పెద్ద ఉంది అనుకున్నా, కానీ గుజ్జు కూడా పెద్దగా ఉంది. మా ఇంటి సీతాఫలం.
ఎన్ని కాయలు
మా ఇంటి సీతాఫలాలు చెప్తున్నా కదండి. ఇందాక మీకు చూపించిన కాయల కోసం సుమారుగా 2.5-3 సంవత్సరాల కోసం నిరీక్షిస్తున్నాము. ఈ చెట్టు ఏ విధంగా ఆకు కూడా తెంపకుండా ఉండటం కోసం చూడండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే మీకు రోడ్డు మీకు వచ్చినట్టున్నాయి కదా. ఈ ఆకుల్ని అతి కష్టం మీద ఒకసారి దగ్గర వరకు తెంపడం జరిగింది బలవంతంగా, కానీ తప్పదు, రోడ్డు మీద ఉన్నా కాబట్టి ఇక్కడ ఇది చూపిస్తున్న ఇట్లా ముందుకు వచ్చినవి తప్పితే మిగతా ఏది తెంపకుండా ఉంచడం జరిగింది. ఇప్పుడు ఇది 2.5-3 సంవత్సరాల నిరీక్షణ ఫలితమే ఈ సీతాఫలకాయలు.
పొద్దున సర్లే వెళ్ళు.
మొత్తం 15 కాయలు వచ్చినాయి చూడండి. కాయ కూడా చూడండి,
ఇంకా ఎప్పుడు వెళ్తావు? ఇప్పుడే 11 అయింది.
మొత్తం కాయలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి, పెద్దగా.
అవునులే,
ఇవన్నీ కలిపి 15 కాయలు. మొదటిసారి మొదటి కాయ తినటం జరిగింది.
ఈ కాయలు పండితే.
ఇదే నిదర్శనం, ప్రత్యేక నిదర్శనం. ఈ పెద్ద కాయలు ఇట్లా వచ్చినాయి. అయితే చిన్న పొరపాటు జరిగింది. ఈ కాయలు కోసేటప్పుడు చెట్టు కొమ్మ చాలా చెట్టు ఇంకా చాలా లేతగా ఉండటంతో ఆ చివరిగా ఉన్న కాయ కోద్దామని చెప్పి సీకు పెట్టి లాగంగానే కాయతో పాటు కొమ్మ కూడా విరిగింది. అది చాలా బాధాకరమైన విషయం. చాలా పెద్ద కొమ్మ అది. ఇదిగో ఇదే ఆ విరిగిన కొమ్మ. ఎంత బాధేసిందంటే అసలు అనిపించింది ఏంటంటే కాయలు చెట్టుకే పండిపోయినా పర్లేదు కోయకూడదు అన్నట్టు బాధేసింది మనసుకి. మా ఇంటి సీతాఫలం. అయితే ఇందులో ఇంకో విషయం ఏంటంటే, పిల్లలు చిన్న చిన్నప్పుడే వాళ్ళకి తెలియదు కాబట్టి పిల్లలు ఇట్లా ఇంత చిన్న కాయల్లో ఉన్నప్పుడే కోసేయడం జరిగింది.
ఈ పింద కాయల్లోనే కోయటం జరిగింది. చూసారా, ఇక్కడే 4 కాయలు కనిపిస్తున్నాయి మీకు. ఇక్కడే 4 కాయలు కనిపిస్తున్నాయి. దాంతో సుమారుగా పిల్లలు ఈ చెట్టు కింద కాయలు కోయటం ఒక 30-40 కాయలు, ఈ సైజులో ఉన్న కాయలు కూడా 30-40 పైనే కాయలు పిల్లలు కోసేయటం జరిగింది. లేకపోతే ఇంకా చాలా బాగా పెద్దగా వచ్చేవి పండేవి. ఈ సైజులో ఉన్న కాయలు కూడా ఇట్లా మొత్తం కోసేయటం జరిగింది. మా ఇంటి సీతాఫలం చెట్టు. మీరు నమ్మకపోండి, ఈ ఆనందానికి అవధులు లేవు. ఎంత సంతోషం వేసిందంటే. అదేవిధంగా ఒక 3 ఏళ్ల క్రితం ఈ పక్కన గుమ్మడిపాదు వచ్చింది చూడండి. మాది ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్, ఆ సెకండ్ ఫ్లోర్ వరకు వెళ్ళింది గుమ్మడిపాదు. గుమ్మడిపాదికి 15 గుమ్మడికాయలు వచ్చినాయి. ఒక్కొక్కటి సుమారుగా 8 నుంచి 20 కిలోల మధ్యలో ఉన్న గుమ్మడికాయలు ఈ స్థలంలో. అవకాశం లేదు అని అనకుండా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక చెట్టు నాటండి, దాని ఫలితమే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు ఇంకోటి చెప్తాను చూడండి. భూసారం లేకపోవటంలో జరిగేది కానీ ఇది జామ చెట్టు ఒక 4 ఏళ్ల పాటు ప్రతిరోజు 4 ఏళ్ల పాటు సుమారుగా 200 నుంచి 500 కాయలు వచ్చినాయి ఈ జామ చెట్టుకి. భూసారం లేకపోవడంతో చెట్టు ఎండిపోవడంతో కొట్టేయాల్సి వచ్చింది. కాయలు లేకపోయినా కానీ మేము ఆ చెట్టును కొట్టలేదు. మా ఇంటి సీతాఫలం మహామృతం.